గంధం గోవిందరాజులు అండి. నాది కర్నూలు డిస్టిక్ సార్. నేను ఉంటున్నది మాత్రం ఛత్తీస్గఢ్ లో సార్, ఎన్ఎండిసి స్టీల్ లో పనిచేస్తానండి.
Yes sir, yes sir. ఓకే.
సార్. నేను ఒక నలుగురికి ఇచ్చాను సార్. మిరాకిల్ రిజల్ట్ సార్. అందరూ కూడా సార్ వాళ్ళకి పునర్జీవం వచ్చిందండి. ఒక అతనికి ఎగ్జాంపుల్ చెప్తాను సార్. నేను సోరియాసిస్ అండి. అతను మామూలుగా వ్యవసాయ పనులు చేసుకుంటాడండి. చాలా ఇబ్బంది పడుతున్నాడండి పాపం. అటువంటి క్యాండిడేట్ సార్ ఈవేళ మన ప్రోడక్ట్ మూడు ప్యాకెట్లు వాడిన తర్వాత ఆయనకు నైన్టీ పర్సెంట్ నయమైందండి. అతను ఎంత చేతులు ఎత్తి మొక్కడం ఒకటి తక్కువ అండి. అంత బాగా అతను పాపము ముక్త అయిపోయాడు సార్. ఆయన అంటున్నాడు సార్, ఆయన తిరగని హాస్పిటల్ లేదండి. ఈవెన్ బెంగళూరు కూడా ఆయన పెద్ద పెద్ద జయదేవ్ హాస్పిటల్ అలాంటి హాస్పిటల్ కూడా తిరిగి వచ్చాడండి. కానీ అతనికి సార్ ఎక్కడ కూడా ముక్తి లభించలేదండి. మన క్యూర్సెల్ ఒక్కటే ఏ విధంగా లక్ష్మణుడికి హనుమంతుడు సంజీవిని తెచ్చి ఇచ్చాడో సార్. ఎందుకంటే ఆయనకు ఆడపిల్లలు కూడా ఉన్నారు సార్. రేపు భవిష్యత్తులో తండ్రికి ఇంత సోరియాసిస్ ఉంటే రేపు పిల్లల్ని చేసుకోవడానికి కూడా సంశయించే రోజులు సార్ ఈవేళ. అటువంటి రోజుల్లో సార్ ఈ సంజీవిని మన ప్రొడక్ట్ సార్ క్యూర్ సెల్ అతనికి ముక్తి చేసింది సార్. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను సార్ నేను సార్. ఇంకొక అతనికి సార్ నాలుగు సమస్యలు ఉండేవండి. మోకాళ్ళ నొప్పులు సార్, పైల్స్ అండి, అతనికి హిమోగ్లోబిన్ తక్కువ ఉండేదండి, తర్వాత సైనస్ ఉండేది సార్. అతనికి సార్ ఏ రోజైతే మన ప్రొడక్ట్ తీసుకున్నాడో సార్, ఈ నాలుగింటి నుండి ముక్తి అయిపోయి సార్ ఆయన చాలా పునర్జన్ముడు అయ్యాడు సార్. ఆయన ఆయన ఒకనొక దశలో నేను ఇంకో రెండు సంవత్సరాలు పనిచేస్తానో లేదో, నా పిల్లలందరూ ఇంకా ఒక దశకి ఎదగలేదు అనుకున్నటువంటి ఒక వ్యక్తి ఈవేళ సార్ ఆయన పది సంవత్సరాలు కాదు, ఇంకొక పదిహేను సంవత్సరాలు కాదు, దేవుడు అతనికి ఆయుష్ ఇస్తే ఇరవై సంవత్సరాలు నేను పని చేయగలుగుతాను. ఆయనకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ వచ్చేసి ఈవేళ నార్మల్ రేంజ్ అడల్ట్ ఎంత ఉండాలో fourteen fifteen sir. Cholesterol range కానీ, ఎల్డిఎల్ కానీ, హెచ్డిఎల్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, everything is normal sir. Everything is normal sir. పునర్జన్ముడు అయ్యారు సార్ ఆయన. చాలా.